మీరు భోజనం ఎందులో తింటున్నారు? ఇది కూడా ఒక ప్రశ్నేనా? స్టీల్ are గాజు ఆర్ వెండిలో తింటాం అని అంటున్నారా? కానీ యోగ రత్నాకరం అనే గ్రంథం అన్నం ఎందులో తినాలో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసినట్లు డాక్టర్ పూర్ణచందు తన బ్లాగ్లో రాశారు. బంగారంలో తింటే సంతోషంగా ఉంటుందంట, చాలా దోషాలు ఉండవట. కానీ అది ఎఫోర్డబుల్ కాదు. వెండి కంటికి మంచిది, శరీరంలో వేడి తగ్గుతుంది, కానీ కఫం వాతం పెరుగుతాయట. కంచులో భోజనం రుచిగా ఉంటుందంట, ఆరోగ్యానికి మంచిదట, బీపీ హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా మంచిదట. ఇత్తడి అసలు తినకూడదు, వంటకి ఓకే, బాగా వేడి చేస్తుందంట ఇత్తడి. స్టీల్ శరీరానికి శక్తి బలం కలుగుతుంది, మంచిదట. So steel is okay. రాతి మట్టిలో తినకూడదు, కానీ దరిద్రం, కానీ తప్పు లేదట. చెక్క అయితే నో. అరిటాకు లేదా బాదం ఆకు శ్రేష్టం, విషదోషాలను హరిస్తుందంట. పింగాణి సెరమిక్ కూడా హాని లేదు. స్ఫటిక కూలెంట్గా పనిచేస్తుందంట. రాగిలో అస్సలు తినకూడదట, నీరు మాత్రమే తాగవచ్చు. అన్నింటికంటే బెస్ట్ కంచు అని చెబుతున్నారు. To know more, follow Spices with Stories.